Hi hello friends, welcome to Nancy education channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరిగిన APRS సిఏటి రెండు వేల ఇరవై నాలుగు క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ని చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పేపర్ని చూసినట్లయితే మనకి తెలుగులోని మొదటి ప్రశ్న, తోలుబొమ్మల ఆట ప్రదర్శనకు ఎంతమంది కళాకారులు అవసరమవుతారు అని ప్రశ్న అడగడం జరిగింది. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం మనం చూసినట్లయితే ఆరు నుండి ఎనిమిది మంది అనే ఆప్షన్ మనకు సరి అయిన సమాధానం ఫ్రెండ్స్. అలాగే రెండవ రెండవ ప్రశ్నను చూద్దాం. అదిగో డ్యాష్ అంటే ఇదిగో డ్యాష్ అన్నట్లు. ఇక్కడ మనకు ఖాళీలు కనిపిస్తున్నాయి కదా, ఈ యొక్క ఖాళీలో మనము కింద ఇచ్చిన ఆప్షన్లోని సరి అయిన సమాధానమును ఎంచుకోవాలి. చూడండి, ఇది మనకు ఒక సామెత. అయితే ఇందులో సరిపోయే పదాలను చూసినట్లయితే మనకి మూడో ఆప్షన్ చూడండి, పులి తోక. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లు అని ఈ యొక్క సామెత ఫ్రెండ్స్. తర్వాత మనం మూడో ప్రశ్నను చూద్దాం. చూడండి, మూడో ప్రశ్నలో మనకి చంద్రశేఖర్ కథల పుస్తకం చదువుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్నను, చంద్రశేఖర్ కథల పుస్తకం చదువుతున్నాడు. ఇందులో మనకి చదువుతున్నాడు అనే పదం కిందన గీత గీయడం జరిగింది. అయితే చూడండి, గీత గీసిన క్రియాపదం ఏ కాలానికి చెందినది? ఈ గీత గీసిన పదం మనకి క్రియాపదము. అయితే ఇది ఏ కాలానికి చెందినది అనేది ఇక్కడ అడుగుతున్నారు. చూసినట్లయితే చూడండి, మనకి ఈ యొక్క చదువుతున్నాడు అనే క్రియ అనేది మనకి అది జరుగుతుంది కాబట్టి ఇది వర్తమానం, వర్తమాన కాలం ఫ్రెండ్స్. తర్వాత చూడండి నాలుగో ప్రశ్న. నాలుగో ప్రశ్నను చూసినట్లయితే చూడండి, వేమన శతకంలో మకుటం ఏమిటి? మకుటం అంటే పద్యంలోని చివరి చివరి లైన్ ఫ్రెండ్స్. చూసినట్లయితే మనకి వేమన రాసిన ఆ యొక్క శతకంలోని మకుటం మూడో ఆప్షన్ చూడండి, విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క ఆప్షన్ మనకు సరి అయిన సమాధానం ఫ్రెండ్స్. ఐదో ప్రశ్నను చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, సత్యాన్ని ఆచరిస్తే ఏవి నశించిపోతాయి? మనకి ఇక్కడ సత్యాన్ని ఆచరిస్తే ఏవి నశించిపోతాయి అని అడిగారు. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం చూసినట్లయితే ఆప్షన్ ఫోర్ పాపాలు అనేవి నశించిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత చూడండి ఆరో ప్రశ్న, బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. పై వాక్యం ఏ రకమైనదో గుర్తించండి అని మనకి ఇక్కడ ప్రశ్నని అడగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇది మనకు సంయుక్త వాక్యము. తర్వాత చూడండి ఏడో ప్రశ్నను చూడండి, ఆది కవి అనే బిరుదు ఎవరికి కలదు?
మనం సమాధానాన్ని చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, మూడవ ఆప్షను నన్నయ్య. నన్నయ్యకి గల బిరుదు ఆదికవి. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. మనుషుల మధ్య గల అంతరాలు తొలగిపోవాలి. ఇక్కడ అంతరాలు అనే పదం కిందన గీత గీయడం జరిగింది. అయితే ఈ యొక్క పదం యొక్క అర్థము ఏమిటి అని అడుగుతున్నారు. చూడండి, మనుషుల మధ్య గల అంతరాలు తొలగిపోవాలి. అంతరాలు అనే పదానికి అర్థము భేదాలు. తొమ్మిదో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, వేంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ఏ హారతి ఇచ్చేది అని ఇక్కడ ప్రశ్నను అడగడం జరిగింది. చూసినట్లయితే ఈ తొమ్మిదవ ప్రశ్నకు సమాధానము ముత్యాల హారతి. వేంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది. పదో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, గిరిజనేతరులు it is పండుగను ఏమంటారు అని అడిగారు. ఇక్కడ చూసినట్లయితే it is పండుగను గిరిజనేతరులు ఇటుకల పండగ అని పిలవడం జరుగుతుంది. పదకొండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, స్వయం సంపూర్ణమైన పద్యాన్ని ఏమంటారు అని అడిగారు. స్వయం సంపూర్ణమైన పద్యాన్ని ముక్తకం అని పిలుస్తారు. ఆప్షన్ టూ సరి అయిన సమాధానం. తర్వాత చూడండి ఫ్రెండ్స్, పన్నెండవ ప్రశ్న, తరతరాలుగా అట్టడుగున పడి నలిగిపోతున్న దళితుల అభ్యున్నతి కోసం ప్రభవించిన భాస్కరుడు అంబేద్కర్ మహాశయుడు. ఇక్కడ గీత గీసిన పదాన్ని విడదీయగా వచ్చిన సరి అయిన రూపాన్ని గుర్తించండి అని అడిగారు. అయితే చూడండి, అట్టడుగున అనే పదాన్ని విడదీసినట్లయితే అట్ట ప్లస్ అడుగు. ఆప్షన్ ఒకటి సరి అయిన సమాధానము. తర్వాత ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, పదమూడవ ప్రశ్న, వాక్యంలో ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలుంటే అది ఏ వాక్యం అవుతుంది? ఇక్కడ వాక్యంలో ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలుంటే అది ఏ వాక్యం అవుతుంది అని అడుగుతున్నారు. ఇందులో మనం చూసినట్లయితే చూడండి, అది ఒక సంశ్లిష్ట వాక్యం. ఆప్షన్ వన్ సరి అయిన సమాధానం. పద్నాలుగో ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. ఎంత గొప్ప పీఠమును ఎక్కినా జన్మనిచ్చిన తల్లిని కన్నభూమిని మరువరాదు. ఇక్కడ గీత గీసిన పదానికి సరి అయిన అర్థాన్ని గుర్తించండి అన్నారు. ఇక్కడ పీఠము అనే పదం యొక్క అర్థాన్ని చూసినట్లయితే మనకి గద్దె. ఆప్షన్ టూ సరి అయిన సమాధానము. పదిహేను ప్రశ్న చూద్దాం. హనుమంతుని ఎదనిండా రామునిపై భక్తి ఉంది. గీత గీసిన పదానికి సరి అయిన అర్థాన్ని గుర్తించండి. ఎద అనే పదానికి అర్థము హృదయము. ఆప్షన్ వన్ సరి అయిన సమాధానం.
పదహారవ ప్రశ్న, కవి అంబేద్కర్ను ఎవరితో పోల్చారు? చూడండి ఫ్రెండ్స్, కవి అంబేద్కర్ను ఎవరితో పోల్చారు అని అడుగుతున్నారు. ఈ ఈ అంబేద్కర్ను కవి తథాగతుడు తథాగతుడు అని పోల్చడం జరిగింది. పదిహేడో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రజని బజారుకు వెళ్ళింది. ఇక్కడ రజని అనే పదం కిందన గీత గీశారు. అయితే ఈ గీత గీసిన పదం భాష భాగాల్లోని దేనికి చెందు చెందుతుంది అని అడుగుతున్నారు. అయితే చూడండి, ఈ యొక్క గీత గీసిన పదం రజని. రజని అనే పదం మనకి నామవాచకం అవుతుంది. ఆప్షన్ త్రీ సరైన సమాధానము. పద్దెనిమిదవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మేము విహారయాత్రకు వెళ్ళాము. ఇక్కడ మేము అనే పదం కిందన గీత గీశారు. చూడండి, ఇది భాష భాగాల్లో దేనికి చెందుతుంది అని అడుగుతున్నారు. అయితే మేము అనే పదము మనకి సర్వనామం అవుతుంది. కాబట్టి ఆప్షన్ ఫోర్ సరి అయిన సమాధానము. పంతొమ్మిదవ ప్రశ్న చూద్దాం. సాయం పాఠ్యభాగ రచయిత జాక్ కోప్ ఏ దేశానికి చెందిన రచయిత అని అడుగుతున్నారు. జాక్ కోప్ అనే రచయిత మనకి దక్షిణాఫ్రికా దేశానికి చెందినవారు. ఆప్షన్ త్రీ సరి అయిన సమాధానము. ఇరవై ప్రశ్న చూద్దాం. మీరు చాలా మంచివారు. మీరు అనే పదం కిందన గీత గీశారు. అయితే చూడండి, గీత గీసిన పదం సర్వనామం యొక్క ద్వితీయ విభక్తి రూపాన్ని గుర్తించండి అన్నారు. ఇక్కడ మీరు అనే పదానికి ద్వితీయ విభక్తిని మనం చూసినట్లయితే మిమ్మల్ని, ఆప్షన్ వన్ సరి అయిన సమాధానం. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్ట్ని చూద్దాం. చూడండి, ఇంగ్లీష్లో మనకి మొదటి ప్రశ్నను చూసినట్లయితే ఇక్కడ ఇరవై ఒకటి నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది. చూడండి, ఇరవై ఒకటో ప్రశ్న, I sat on a smooth rock. ఇక్కడ స్మూత్ అనే పదం కిందన మనకి గీత గీయడం జరిగింది. చూడండి, బ్రాకెట్లో find the antonym for the underline. ఇక్కడ అండర్లైన్ చేసిన పదాన్ని యొక్క వ్యతిరేక పదము ఏమిటి అని అడుగుతున్నారు. స్మూత్ అనే పదానికి వ్యతిరేక పదము రఫ్. ఏంటి friends? Rough. Option two correct answer. Twenty two question చూద్దాం. Keep silence. Keep silence where do you find this instruction? ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ని మనము ఎక్కడ చూస్తాము అని అడుగుతున్నారు. దీన్ని మనం చూసినట్లయితే చూడండి, ఆప్షన్ వన్లో outside a hotel, option two in a circus show, option three in a library, option four in a pet shop అని ఇచ్చారు. అయితే మనం హోటల్లో కానీ సర్కస్లో కానీ బొమ్మలు అమ్మే షాప్లో కానీ అదే జంతువులు అమ్మే షాప్లో కానీ మనం చూడం కదా ఫ్రెండ్స్, లైబ్రరీ. కాబట్టి మనకి ఆప్షన్ త్రీ అనేది సరి అయిన సమాధానం. ట్వంటీ త్రీ చూడండి, add the right punctuation mark. ఇక్కడ మనకి పంక్చుయేషన్ మార్క్ అనేది అడగడం జరిగింది. చూడండి, the end of the story was very sad.
అని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వాక్యంని చూసినట్లయితే ఇందులో పంక్చుయేషన్ మార్క్ అనేది మనకి ఫుల్ స్టాప్ అనేది వస్తుంది. ఎండ్ చివరన పెట్టేది, వాక్యం యొక్క చివరన మనం పెట్టే పంక్చుయేషన్ మార్క్ ఏదంటే అది full stop. Twenty four question చూడండి. Choose the right synonym for strength. Strength అనే పదం యొక్క సినానిమ్ అడిగారు. సినానిమ్ అంటే మనము మనకు తెలిసిందే పర్యాయ పదము. చూడండి, ఇందులో స్ట్రెంగ్త్ అనే పదానికి సినానిమ్ చూసినట్లయితే పవర్. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. What is the right suffix for fair? Fair అనే పదం యొక్క సఫిక్స్ ఏంటని అడుగుతున్నారు. ఈ యొక్క ఫెయిర్ అనే పదం యొక్క సఫిక్స్ని చూసినట్లయితే చూడండి, option three ness, fairness. Ness అనేది మనకి ఫెయిర్ యొక్క సఫిక్స్ అవుతుంది కాబట్టి ఆప్షన్ త్రీ అనేది మనకి సరి అయిన సమాధానం. చూడండి, twenty sixth question, what is the contracted form of I would? I would అనే పదం యొక్క కాంట్రాక్ట్ ఫామ్ ఏంటి అని అడుగుతున్నారు. దీన్నే మనం షార్ట్ ఫామ్ అని కూడా అంటాము. చూడండి, ఆప్షన్ వన్ అనేది మనకి ఇక్కడ సరి అయిన సమాధానము. ఐడి వుడ్ అనేది మనకి I would అనే యొక్క పదం యొక్క కాంట్రాక్టెడ్ ఫామ్ అవుతుంది. Twenty seventh question, fill in the blanks with right word. It is a secret, don't tell dash. ఇక్కడ మనకి ఈ వాక్యాన్ని ఇచ్చి దాన్ని పూరించమని అడుగుతున్నారు. చూడండి, ఈ ఖాళీలోని మనకి it is a secret, don't tell anyone. ఇక్కడ ఆప్షన్ టూ అనేది మనకి సరి అయిన సమాధానం. Twenty eighth question, which among the following comes first in dictionary? చూడండి, గ్లాస్, ట్రీ, యాక్షన్, నాలెడ్జ్ అని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి డిక్షనరీ పరంగా చూసినట్లయితే ఏది మొదటగా వస్తుంది అని అడుగుతున్నారు. మనం డిక్షనరీ లాంగ్వేజ్ని చూసినట్లయితే ఇందులో చూడండి మనకి option one option one action అనేది మనకి డిక్షనరీ పరంగా మొదటగా వచ్చే పదం. ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూద్దాం. చూడండి friends, which which one of the following is not a compound word? ఇక్కడ మనకి కొన్ని పదాలని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, నాట్ అంటే కాంపౌండ్ వర్డ్కి చెందని పదము ఏది అని అడుగుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకి newspaper, rainbow, sun black, bag, black board. చూడండి, మనకి రెయిన్బో అనే పదం not a compound word అవుతుంది.
ముప్పైవ ప్రశ్న చూద్దాం. Fill in the missing letter in exhibit. ఇక్కడ కొన్ని లెటర్స్ ఎగ్జిబిట్ అనే పదంలోని కొన్ని లెటర్స్ అనేవి మిస్ అయ్యాయి, అవి మనం కింద చూద్దాం. చూడండి, ఆప్షన్ వన్ అనేది మనకి సరైన సమాధానము H I E X H I B I T exhibit. Thirty one question చూద్దాం. Fill in the blank with a helping verb. ఇక్కడ ఏ హెల్పింగ్ వర్బ్ ఈ ఖాళీలో సరిపోతుంది అని అడుగుతున్నారు. చూడండి, she dash unwell last month. ఈ యొక్క ఖాళీలో చూసినట్లయితే మనకి she is unwell last month, is అనేది మనకి ఆప్షన్ టూలో ఉంది కాబట్టి ఇది సరి అయిన సమాధానము. థర్టీ టూ క్వశ్చన్ చూడండి. Choose a right preposition. ఇక్కడ సరి అయిన ప్రిపోజిషన్ని ఎంచుకోండి అంటున్నారు. చూడండి, my birthday is dash twenty August two thousand eleven. ఇక్కడ మనము చూసినట్లయితే my birthday is dash, ఈ ఖాళీలో మనకి సరి అయిన సమాధానం ఏంటంటే ఆన్. ఎప్పుడు కూడా ఇయర్స్ని డేట్స్ని చూపించేటప్పుడు మనకి ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది కాబట్టి చూడండి ఆప్షన్ త్రీ అనేది మనకి సరి అయిన సమాధానం. థర్టీ త్రీ క్వశ్చన్ చూడండి. Fortune favours the hard working. బ్రాకెట్లో చూడండి, Identify the right tense of the verb. ఇచ్చిన వాక్యము ఏ కాలానికి చెందింది అని అడుగుతున్నారు. ఆ యొక్క క్రియ ఏ కాలానికి చెందిందంటే చూడండి option one present continuous tense. ఈ యొక్క వాక్యం మనకి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించింది కాబట్టి ఆప్షన్ వన్ అనేది మనకి సరి అయిన సమాధానం. థర్టీ ఫోర్ క్వశ్చన్ చూడండి. Fill in the blank with appropriate W H question. ఇక్కడ బ్లాంక్ ఇచ్చి దాంట్లో సరిపోయే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ ఏది అని అడుగుతున్నారు. చూడండి, dash did you keep your money అని ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి డబ్ల్యూహెచ్ క్వశ్చన్ కదా ఇది. ఇందులో మనకు సరి అయిన సమాధానం ఏమిటంటే చూడండి వేర్, ఆప్షన్ త్రీ అనేది మనకి సరి అయిన సమాధానం. Where did you keep your money అనేది ఆన్సర్. థర్టీ ఫైవ్ క్వశ్చన్ చూడండి. When do you get off, when do you get off అని క్వశ్చన్ ఇచ్చారు. చూడండి, pick out the right answer. దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ని కనుక్కోండి అంటున్నారు. ఈ యొక్క ప్రశ్నకు సంబంధించి రైట్ ఆన్సర్ని చూసినట్లయితే I get off at six A M every day, option four అనేది మనకి సరి అయిన సమాధానం.
చూడండి ఫ్రెండ్స్, మనకి question number thirty six to forty వరకు మనకి ఒక పారాగ్రాఫ్ని ఇచ్చి క్వశ్చన్స్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ పారాగ్రాఫ్ని చూస్తున్నారు కదా, ఇది మనకి పారాగ్రాఫ్. ఇది చదివి మనం thirty six thirty six to forty క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. చూడండి, థర్టీ సిక్స్ క్వశ్చన్ని చూద్దాం. డిస్క్రైబ్ డిస్క్రైబ్ మెటిల్డా. ఇక్కడ పారాగ్రాఫ్లోని ఒక రోల్ పేరు మెటిల్డా. అయితే చూడండి, దీన్ని చూసినట్లయితే మనము పారాగ్రాఫ్ని చదివి ఈ యొక్క క్వశ్చన్లో ఆన్సర్ చేసినట్లయితే చూడండి, మనకు ఆప్షన్ టూ అనేది సరైన సమాధానము. డిస్క్రైబ్ మెటిల్డా. చూడండి, pretty and admirable, option two అనేది మనకి సరైన సమాధానము. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్ చూడండి. What was Matilda's husband? Matilda husband ఎవరని అడుగుతున్నారు, ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. చూడండి, option four a clerk. Thirty eight question చూడండి. What was Matilda's wish? Question ఏంటి? What was Matilda's wish? ఇందులో మనకు సరి అయిన సమాధానం చూడండి, option three to enjoy every luxury. ఏంటి? To enjoy every luxury. Thirty nine question చూడండి. Why was Matilda's sad? Why was Matilda sad? ఇందులో మనం చూసినట్లయితే ఆప్షన్ వన్ అనేది మనకి సరైన సమాధానం. Because she had no good dress for the party. ఎందుకు ఆమె సాడ్గా ఉంది అంటే she had no good dress for the party. Option one మనకి సరైన సమాధానము. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ చూడండి. Matilda Matilda's dress costed cost ఎంత అని అడుగుతున్నారు. అయితే మనకు ఆప్షన్ త్రీ అనేది సరి అయిన సమాధానం, ఫోర్ హండ్రెడ్ ఫ్రాన్స్. ఎంత? Four hundred francs.